Long live! Long live! Long live! Long live!
అన్నదాత, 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 అన్నదాత.
या देवी सर्वभूतेषु मातृरूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। देवताभ्यां नमो नमः। आयातु देवसविता प्रातयः पुनर्दक्षिणादरयेतस्तव्यजायेत उदयेन माद्ययः। ब्रह्मणो वेदानुमृतेनामृतापुरेव तस्मै ब्रह्म च ब्रह्मा च आयुःकीर्तिं प्रदां ददु। भागदेवेन प्रणयति ब्राह्मणाशय उद्धरेत्। ब्राह्मणो वै सर्वा देवताः सर्वादिदेवेनं देवता विरुद्धरति। यावदेवैवे सर्वे देवतास्तानामेति ब्राह्मणे वसन्ति। तस्मादिवे दिव्यो दिवे दिवे नमस्कृत्याय श्रीरङ्गश्रीकेर्तये येदा एव देवताः प्रीणाति। पर्याः प्रियानन्द सर्वस्योमोदिनानृतमहर्भवति। सर्वस्यापि सर्वस्य नित्ये सर्वदेनमेवाप्नोति। सर्व।
అయిపోయిందిలే, అయిపోయిందిలే, అయిపోయింది. బాబాయ్ కంపెనీ సోలర్కి వార్డు ఇన్ఛార్జి పడేసి రేపటి నుంచి అదే అని చెప్పండి. ఇంకా
అదే ఏర్పాటు చేస్తారు రేపటి నుంచి. ఆ సాంబార్ రైస్, కర్డ్ రైస్.
ఎండాకాలం అయిపోద్ది.
సార్ ఒకసారి ఇట్లా పట్టుకోండి సార్.
అటు ఇచ్చి దాంట్లో పెట్టు.
అయ్యా, ఈ రోజు దాత పాలవాయి నరసింహారెడ్డి గారు, అదేవిధంగా గుడిపాటి శ్రీనివాస్ గారి పెళ్లి రోజు సందర్భంగా ఇద్దరు దాతలు, వాళ్ళు మీరు అందరూ దీవించండి. ఆ దీవెనలతోటి ఇది నిరంతరం సాగాలని మేము కూడా కోరుకుంటాం. మరి గురువర్యులు అయ్యప్ప స్వామి ఎనలేని భక్తుడు బత్తుల లక్ష్మారెడ్డి గారి చేతుల మీదుగా మన మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మరి ఆల్ పార్టీ వాళ్ళు, ఇది ఏ ఒక్క పార్టీకి సంబంధించింది కాదు, అందరూ సేవకులే, అందరం రావాలి, అందరం కూడా ఉండాలి.
వేణు
ప్రతి ఒక్కరు కూడా పిల్లలు
అన్న నా ఒక హాయ్ రేవంత్ రెడ్డి. రా బాబాయ్, నువ్వు రా ఫస్ట్, నువ్వు రా.
జాగ్రత్తగా రామా.
మాణిక్యం ఆనందం చూడు, లైన్లో ఫస్ట్ ఆయన ఉంది, ఫస్ట్ ఆయన ఉంది. నా సైడ్ వెళ్ళిపోన్నా, ఇటు కెమెరాకి వస్తుంది అన్న, కొద్దిగా సైడ్ వెళ్ళిపోన్నా.
మా తాతగారు తాతగారు రండి. మా రాజుగారి చేత ప్లేట్ ఇప్పించండి.
సార్ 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 ఒక ఫోటో సార్.
గట్టి తీరే ఫోటో, రాజుగారిని ఫోటో గట్టిది. ఒక రెండు రోజులు కాపుకొస్తాడు ఆయన.
ఇది చూడండి సార్.
అరే దాతలకు వచ్చే వాళ్ళు ఫోటోలు కట్టిది.
Okay sir.
ఆయన తీస్తాను సాంబార్
అధ్యక్ష చూడు సార్, ఇవ్వండి, ఇవ్వు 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 అధ్యక్ష చూడు,
యాభై మందికి ఎగస్ట్రా చేసినారే, యాభై మందికి ఎగస్ట్రా.
రైట్ పోనీ.
రాజుగారు
బ్రేక్ లేదు మిత్రమా.
వాడుతున్నాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని చూసిన వారందరూ కూడా మరి మీ చెల్లి ద్వారాగా ఇతరులు కూడా తెలియజేసి మన మిర్యాలగూడెంలో మరి గ్రంథాలయం పెద్ద గ్రంథాలయం ఉంది. దాంట్లో మేడం గారు చెప్పినట్టు రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది పిల్లలు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో దూర ప్రాంతం నుంచి చదువుకుంటారు. దాన్ని గమనించిన మన శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారు మరి వారు ఎంతో ప్రేమతోటి అన్నదానం అనేది ఆయనకి ఎనలేని కీర్తి తీసుకొచ్చింది. మరి అయ్యప్ప స్వామి భక్తుడు కాబట్టి ఆ అన్న విలువ తెలుసు కాబట్టి మరి ఇవాళ కూడా మా లయన్స్ క్లబ్ వారికి అదేవిధంగా మరి మిర్రర్ అసోసియేషన్ మా రమేష్ గారికి చెప్పడం, వారి ఆదేశాల మేరకు మా లయన్స్ క్లబ్ వాళ్ళు ఐదు క్లబ్బులు కూడా ఒక అన్నదమ్ములాగా అందరం కలిసి మరి ఈ కార్యక్రమం చేద్దామని ముందుకు రావడం, ఈ కార్యక్రమం నిరంతరం చేయడానికి మీ అందరి సహాయ సహకారాలు, పిల్లగాళ్ళ పెళ్లి రోజు కానివ్వండి, పుట్టినరోజు కానివ్వండి, ఇక్కడ చేసుకున్నట్టయితే మరి మూడు వేల నుంచి ఐదు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. దాన్ని మేము మరి ఏ విధంగా సద్వినియోగం చేయాలని మేము కూర్చొని మాట్లాడుకొని మా వంతు సహాయ సహకారాలు కూడా మేము అందించుకుంటూ మరి ఇక్కడి నుంచి నా సొంతం కూడా ఒక పది రోజులు నేను
సంపూర్ణ సహకారంతోనే మన మిర్యాలగూడ పట్టణంలో ఉన్న లైబ్రరీలో ఉన్న ఇక్కడ చదువుకునే విద్యార్థి విద్యార్థులు ఇంకా జాబ్ చేసే వారందరికీ కూడా అందరికీ అల్పాహారం వితరణ మేము ఆల్రెడీ దాదాపు టూ ఇయర్స్ మన ప్రభుత్వ హాస్పిటల్లో చేశాం. దాన్ని ఆపేసి ఇవాళ ఈ లైబ్రరీలో అన్నప్రసాద్ మనం టిఫిన్లా కాకుండా కొద్దిగా మార్చేసి మనం రైస్ లాగా ఏర్పాటు చేయాలని చెప్పి మన గౌరవ శాసనసభ్యులు కోరారు. ఆ ప్రకారంగా ఏర్పాటు చేశాం. అందరికీ అందుబాటులో ఉంచే విధంగా చేస్తాం తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని మాకు కలుగజేసిన మన గౌరవ శాసనసభ్యులు అందరూ విచ్చేశారు. వారితో పాటు రాజకీయ ప్రముఖులు అందరూ విచ్చేశారు. ఫస్ట్ అందరినీ ఉద్దేశించేసి, ఎందుకంటే అందరూ విద్యార్థులు స్కూల్కి వెళ్ళిపో లైబ్రరీకి వెళ్ళిపోవాలి, లేట్ అయింది కాబట్టి మన ఎమ్మెల్యే గారు మాట్లాడాలని కోరుతున్నాం.
రెండు మాటలు.
అటువంటి అన్ని అన్ని క్లబ్లు కలిసి విద్యార్థులందరూ కూడా ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే గారి యొక్క ఆశయం ఏంటంటే మిర్యాలగూడలో చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థి కూడా మన పిల్లలందరూ గ్రూప్ వన్ మన పిల్లలే రావాలి, గ్రూప్ టూ మన పిల్లలే రావాలి, గ్రూప్ త్రీ మన పిల్లలే రావాలి, సివిల్ సర్వీసులో మన పిల్లలే ఉండాలి. కాబట్టి వాళ్ళ యొక్క ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళ కాన్సన్ట్రేషన్ బాగుండాలనే ఉద్దేశంతో మరి అన్ని సేవా కార్యక్రమాలలో తనమునకలై అన్ని ప్రభుత్వ కార్యక్రమాలు చేస్తూ కూడా మరి ఎమ్మెల్యే గారు మన యూత్ గురించి ఇంత శ్రద్ధ తీసుకోవడానికి గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు లయన్స్ క్లబ్ పక్షాన, మిర్యాలగూడ పౌర సమాజం పక్షాన తెలియజేస్తున్నాను. ఏ సమాజాన్ని అయితే మిర్యాలగూడ ఎమ్మెల్యే గారు కోరుకుంటున్నారో దాంట్లో లయన్స్ క్లబ్ కూడా ఈ ఎండాకాలం వరకు దాదాపు సభ్యులు ఉన్న వాళ్ళందరం కూడా తాముకు తోచినంతగా ఎమ్మెల్యే గారు ఏదైతే ఆశించారో దానికి తగినగుండా పనిచేయడానికి క్లబ్లందరూ కూడా ఉన్నారని తెలియజేస్తూ మరొకసారి ఈ క్లబ్లో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన
గౌరవ ఎమ్మెల్యే గారి చెప్పిన ప్రకారం విద్యార్థులకు పులిహార పాయసం చేయడం జరిగింది. ప్రతిరోజు సాంబార్ రైస్, కర్డ్ రైస్ పెట్టాలని అన్నారు. రేపు సండే అలాగే పెడతాం. అందరి విద్యార్థులకు ఈ సద్వినియోగం చేసుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్లో మంచిగా చదువుకొని ఉత్తీర్ణులై ఉద్యోగాలు సంపాదించుకోవాలని కోరుకుంటున్నాను.
పెద్దలు శాసనసభ్యులు వేలారన్న గారి ఆదేశానుసారం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ గ్రంథాలయంలో విద్యార్థులందరికీ కూడా మధ్యాహ్నం ఒక టిఫిన్ లాంటి కార్యక్రమం, అదే కార్యక్రమాన్ని ఈరోజు.
ఈరోజు మన స్థానిక ఎమ్మెల్యే గారు లక్ష్మారెడ్డి తమ్ముడు గారు ఆదేశాల మేరకు లయన్స్ క్లబ్ ఆరు మిల్లర్స్ దాతలు కూడా దీనికి ఏ ఒక్కరి సొంతం కాదు, వారి ఆదేశాల మేరకు ఏ దాత ముందుకు వచ్చినా కూడా ఆ దాత పేరు ఆ రోజు చెప్పగలను. వాళ్ళ పిల్లలు పుట్టినరోజు కానీ వాళ్ళకి ఏదైతే మంచి ఉద్దేశంతో అడుగుతారో ఆ రోజు ఈ రెండు వందల మంది పిల్లలకి ఏ రోజు కర్డ్ రైస్, పులిహార కానీ సాంబార్ రైస్ కానీ.
లైబ్రరీ నందు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మన స్థానిక శాసనసభ్యులు బిఎల్ఆర్ గారి వారి విజ్ఞప్తి మేరకు, వారి సలహా మేరకు లయన్స్ క్లబ్ వారి నిర్ణయం తీసుకోవడం వారిని అభినందిస్తా ఉన్నాం. లయన్స్ క్లబ్ వారు గతంలో హాస్పిటల్లో బ్రేక్ఫాస్ట్ పెట్టేవాళ్ళు. దానికంటే మనం చదువుకునే విద్యార్థులకి, ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు విద్యా వ్యవస్థను ఎంత బలపరుస్తున్నారో, ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. పేద విద్యార్థులు పేద విద్యార్థులు మంచిగా చదువుకోవాలి, మన ప్రాంతం నుంచి అనేకమైన ఉద్యోగాలు సంపాదించాలి అనే ఉద్దేశంతో లైబ్రరీని కూడా సారి ఎమ్మెల్యే అయిన కాడి నుంచి కూడా గతంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ లైబ్రరీలో కూడా వచ్చిన తర్వాత వాటర్ ప్రాబ్లం ఉంటే వాటర్ ప్రాబ్లంతో పాటు ఈనాడు పేద విద్యార్థులు, బయట నుంచి వచ్చే విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఇబ్బంది అవుతుందని చెప్పి సారు గ్రహించి లయన్స్ క్లబ్ వారిని రిక్వెస్ట్ చేయగానే వారు ఒప్పుకోవడం చాలా సంతోషకరం. ఎందుకంటే లయన్స్ క్లబ్ వాళ్ళు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్న విషయం మనందరికి తెలిసిన విషయమే. మనందరం కూడా ఇటువంటి సేవా కార్యక్రమాల్ని వినియోగించుకుంటూ ఏదైతే విద్యార్థుల కొరకు ఈ మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేశారో అందరు కూడా వినియోగించుకొని ఈ ప్రాంతానికి మంచి కష్టపడి ఉద్యోగాలు మీరందరూ తెచ్చుకొని మీ తల్లిదండ్రుల భవిష్యత్తుతో పాటు కూడా మీ ఏదైతే కృషి చేస్తున్నారో లయన్స్ క్లబ్ కానీ ఇటు స్థానిక ఎమ్మెల్యే.
చదువుకునేటటువంటి విద్యార్థులకు మధ్యాహ్నం భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేయడానికి మన బిఎల్ఆర్ గారు, లయన్ బిఎల్ఆర్ గారు మరి ఆదేశాల మేరకు ఈరోజు లయన్స్ క్లబ్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో ముందుకు తీసుకుపోవడానికి మరి అనేక మంది దాతలు కూడా ముందుకు వస్తే వారికి కావలసినటువంటిది భోజనాన్ని మేము సదుపాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా దాతల నుండి కానీ, క్లబ్ నుండి కానీ, మరి ఏ ఇతర నుండి కానీ తీసుకొచ్చి వాళ్ళని పెడతా.
సహాయ సహకారాలు లయనిజంలో గవర్నమెంట్ హాస్పిటల్లో అల్పాహారం అని పెట్టాము, వంద రోజులని మొదలు పెట్టాము. హంగర్ ప్రోగ్రామ్ ఇది. అంటే వంద రోజుల కాదు కదా, ఏడు వందల ఎనభై ఏడు రోజులైంది. బ్రహ్మాండంగా అద్వితీయంగా నిర్వహించబడింది. ఆ కార్యక్రమం నిర్వహించబడ్డదంటే దాతల సహాయ సహకారాలు. వాళ్ళు పుట్టినరోజులు ఇక్కడే చేసుకున్నారు, పెళ్లి రోజులు ఇక్కడే చేసుకున్నారు. మరి అదేవిధంగా వాళ్ళ తద్దినాలు ఎవరెవరైతే తద్దినాలు చేసుకుంటారో వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చేసి చేసుకోవడం జరిగింది. అక్కడ ఏ విధంగా అయితే చేశారో ఇక్కడ కూడా దాతలకు పిలుపునిస్తా ఉన్నాం. తప్పనిసరిగా బ్రహ్మాండమైన ఆహారం పిల్లలకందరికీ అందిద్దాం.
కూడా ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ అన్ని క్లబ్ల ఆధ్వర్యంలో ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. ఈ విధంగా ఎండాకాలం మొత్తం కూడా మూడు నెలలు సాంబార్ రైస్, కర్డ్ రైస్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా లయన్స్ క్లబ్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
రెండు వందల మంది వరకు ప్రజెంట్ వస్తున్నారు పాఠకులు. అయితే స్థానిక శాసనసభ్యులు గారు ఆ, పాఠకులకు ఇబ్బందిని గమనించి వారికి మధ్యాహ్న భోజనము ఏర్పాటు చేసినందుకు గ్రంథాలయం తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. తర్వాత తర్వాత లయన్స్ క్లబ్ వారికి కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అయితే పాఠకులకు ప్రజెంట్ వాటర్ కూడా ప్రాబ్లం ఉన్నది. ఆ వాటర్ సదుపాయము అంటే ఆ, అది రిపేర్స్ అవుతున్నాయి సార్. అయితే శాశ్వతంగా దీనికి పరిష్కారం ఏర్పాటు చేసి వాటర్ కూడా, డ్రింకింగ్ వాటర్ కూడా అందరికీ ఏర్పాటు చేయడం.
పెరుగన్నం, సాంబార్ రైస్ ఈ రెండు కార్యక్రమాలు చేయమని అడిగాను. రేపటి నుంచి సాంబార్ రైస్, పెరుగన్నం మాత్రమే ఉంటుంది. సుమారు రెండు వందల మంది నుంచి రెండు వందల యాభై మందికి వాళ్ళు రెడీ చేస్తున్నారు. ఇంకేదన్నా పెరిగితే ఆ రోజు అడ్జస్ట్ కాకపోయినా తెల్లారినైనా వాళ్ళు పెంచుకుంటారు. అదేవిధంగా పూర్తి సహాయ సహకారాలు లయన్స్ క్లబ్ వారు దీనికి అందిస్తూ, అలాగే వైఫై విషయంలో కూడా సంవత్సరానికి సరిపోని ఫీజు కూడా వాళ్ళు థర్టీ థౌజండ్ ఎంతో అది ఆల్రెడీ కట్టేసేసి ఫ్రీ చేసారు. భవిష్యత్తులో లైబ్రరీకి ఏమైనా కావాలన్నా కానీ, బుక్స్ విషయంలో కానీ, టాయిలెట్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ, ఫ్యాన్స్ విషయంలో కానీ ఎయ్యి ఉన్నా సరే పూర్తి సహాయ సహకారం ఒక పది పదిహేను రోజుల్లోనే అందించి మంచిగా తీర్చిదిద్ది పిల్లగాళ్ళకు మంచిగా భోజనం అందించి పౌష్టికాహారం అందించేసి వాళ్ళు మంచిగా చదువుకొని మన మిర్యాలగూడకి మంచి పేరు తెచ్చే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం మొదలుపెట్టి పెట్టింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ వారు కానీ, రైస్ మిల్లర్స్ కానీ, మా కౌన్సిలర్స్ కానీ, మా పార్టీ వాళ్ళు కానీ, మిగతా విద్యార్థి విద్యార్థులందరికీ పేరు పేరున దీన్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా సద్వినియోగం చేసుకొని విజయవంతం చేయి వంద రోజులు విజయవంతం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతూ మరొక్కసారి విద్యార్థులందరికీ ఒకటే చెప్తున్నా, మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఏ బాధ వచ్చినా మనందరం పాలు పంచుకుందాం, నిదానం కూర్చొని మాట్లాడుకొని ఒకటొకటి కార్యక్రమాలు ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ పాలు పంచుకొని వాటి పరిష్కార మార్గాన్ని వెతుక్కోవాలి తప్ప మనం వేరే వాళ్ళని ఎవరిని కించపరిచే విధంగా చూడకుండా లైబ్రరీలో ఏ అవసరం ఉన్నా సరే ఇంకా కొద్దిగా ఎక్స్టెన్షన్ కూడా చేయాల్సి ఉంది లైబ్రరీని, దాన్ని కూడా విధి విధానాలు రూపొందించి దాతలను బట్టి అది కూడా ఎక్స్టెన్షన్ చేసి మంచి మన తెలంగాణ స్టేట్లోనే పెద్ద లైబ్రరీగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మనందరం కంకణం కట్టుకొని దీంట్లో ప్రతి ఒక్కరూ బాధ్యులు కావాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ లయన్స్ క్లబ్ వారికి కానీ, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కానీ, దాతలు కానీ, అలాగే లైబ్రరీలో చదువుతున్న ప్రతి పిల్లవాడికి, అలా లైబ్రరీ మెయింటైన్ చేస్తున్న ఆఫీసర్స్ కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you, thank you.